నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీల ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర నాయకులు జె సీతారామయ్య అధ్యక్షత వహించగా పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలోని ముగ్గురు మంత్రులు కలిసి ఉద్దేశపూర్వకంగా ఒక పథకం ప్రకారం ఏజెన్సీ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి సీతారామ ప్రాజెక్టు ఓపెనింగ్ కు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతంలోని సీతారామ ప్రాజెక్టు నీళ్ల విషయంలో ఆదివాసీ గిరిజనులను జరుగుతున్న అన్యాయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిలదీయాల్సిందిగా ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బండారి ఐలయ్య, తుపాకులు నాగేశ్వరరావు, మోకాళ్ల రమేష్, అరుణోదయ జిల్లా కార్యదర్శి ఇనగంటి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
న్యూ డెమోక్రసీ ఆఫీసులో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతంలో వ్యవసాయ రంగం అనేది చాలా వెనకబడి ఉన్నది. ఈ వ్యవసాయ రంగం నీటిపారుదల లేకపోవటం మూలాన ఒక పంటతోటే, అది కూడా మొక్కజొన్న లాంటి వెనకబడ్డటువంటి పంటలతోటే సంతృప్తి చెంది ఆగిపోతున్నటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. నీటిపారుదల లేదు. ఆ నీటిపారుదల ముఖ్యంగా సీతారాం ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఆ సీతారాం ప్రాజెక్టు పూర్తి అయితే అది రెండు పంటలకి అవకాశం ఉన్నదని చెప్పి ఒకనాడు మనం టిఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రోళ్లపాడు ప్రాజెక్టులో మీటింగ్ పెట్టి ఆనాడు శంకుస్థాపన చేసిన తర్వాత అందరం హర్షం వ్యక్తం చేశాం. కానీ దాని తర్వాత జరిగినటువంటిది ఏమిటంటే సీతారాం ప్రాజెక్టుని రిజర్వాయర్గా మార్చలేదు, దాన్ని కేటాయించినటువంటి నీళ్లు రాలేదు, అది మొత్తం పెండింగ్ పెట్టి ఇటు రావాల్సినటువంటి నీళ్ళన్నింటినీ అటు కృష్ణా జలాల వైపు తీసుకుపోవటం, సత్తుపల్లి ప్రాంతం వైపు కాలువలు ఎట్లాంటి యాక్షన్ ప్లాన్లో లేనటువంటి కాలువల్ని తీవ తీయటం అనేటువంటిది జరిగింది. ఆనాడే అన్యాయం జరిగింది, రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారు అని చెప్పి ఈ పద్ధతి సరికాదని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి దాకా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు ఆందోళన చేస్తూ ఉద్యమిస్తూ వస్తున్నటువంటి ఒక విషయం ఈ జిల్లా ప్రజానీకానికి అందరికి కూడా విదితమే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు సీతారాం ప్రాజెక్టుని రిజర్వాయర్గా మార్చుతానన్నటువంటి గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఈ ప్రభుత్వం అమలు చేస్తానన్నటువంటిది ఈరోజు అది కూడా చేయలేదు. అది కూడా చేయకుండా ఈ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలోకి గిరిజన ప్రజానీకం చేసుకుంటున్నటువంటి పోడు భూములకి ఎట్లాంటి కాలువలు ఇవ్వకుండా, నీళ్లు ఇవ్వకుండా, ఈ సీతారాం ప్రాజెక్టుని రిజర్వాయర్గా మార్చకుండా, బయ్యారం లాంటి మినీ రిజర్వాయర్గా మార్చాల్సినటువంటి బయ్యారం చెరువుని దాన్ని ఊసే ఎత్తకుండా మొత్తం మనకి రావాల్సినటువంటి నీళ్ళన్నింటినీ వేరే ప్రాంతాల్లోకి తరలిస్తున్నారు. ఇది తీవ్రమైనటువంటి ఒక అన్యాయం జరుగుతున్నది. ముఖ్యంగా ఇది జలదోపిడీ. ఇది కొంతమంది ప్రయోజనాల కోసం ఈ జిల్లాలో ఉండేటువంటి ముగ్గురు మంత్రులు వ్యవహరిస్తున్నటువంటి ఒక తీరు కనపడుతున్నది. పదిహేనో తారీఖున ముఖ్యమంత్రి దీని ప్రారంభోత్సవానికి వస్తున్నట్టుగా ఈ రోజు మనం చూస్తే పత్రికలలో మీడియా పరంగా కాంగ్రెస్ మంత్రులతో సహా ప్రకటన చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఈ స్థితిలో ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఏవైతేనే రోళ్లపాడు రిజర్వాయర్లోకి మళ్లించాలి, దాన్ని రిజర్వాయర్గా మార్చాలి, తిరిగి బయ్యారం చెరువులోకి మళ్లించాలి. ఏజెన్సీ ప్రాంత ప్రజానీకానికి వ్యవసాయానికి సాగునీరు తాగునీరు అందించేటువంటి విధంగా చర్యలు చేపట్టాలి అని చెప్పి మేము గత కొద్ది రోజుల నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం, ఆందోళన నిర్వహిస్తున్నాం. అయినా నిమ్మకి నీరెత్తినట్టుగా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారు. నిన్న నీటిపారుదల శాఖ మంత్రులు అందరూ వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి నిన్న మండలం దగ్గర పూసుగూడెం గ్రామం దగ్గర కొన్ని ఫీడర్లని మొత్తం ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేసి ఏం ప్రకటించారు? ఇల్లెందు నియోజకవర్గానికి రెండు సంవత్సరాలలో నీళ్ళు వచ్చేటువంటి విధంగా చూస్తామంటున్నారు. అంటే రెండు సంవత్సరాల దాకా మనం చూడాలా? ఈ మాటని నమ్మదగేటువంటి విధంగానే ఉన్నదా కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పుడు ఏం అడ్డం వచ్చింది? ఇప్పుడు ఎందుకు ఇటు నీళ్లు కేటాయించడం లేదు? ఆ రోజు శంకుస్థాపన చేసినటువంటి రోళ్లపాడు రిజర్వాయర్ ని తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ గారితో వచ్చి మరి ప్రకటన చేశాడు కదా, అందులో భాగస్వామి అయ్యాడు కదా. ఈ జిల్లాలో ఉండేటువంటి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా అందులో భాగస్వామి అయ్యారు. ఈ రోజు ఎందుకు నోరు మెదపటం లేదు? ఈ విషయం గురించి ఎందుకు ఆలోచించటం లేదు? దీనికి కావాల్సిన నిధుల గురించి ఎందుకు కేటాయించడం లేదు? తిరిగి ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి పదిహేనో తారీఖున ఈ పనులను పూర్తి చేసుకొని పోతే మనం ఏం కావాలి? అందుకోసం ఈ స్థితిలో సిపిఐఎంఎల్ రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు చర్చించుకొని ముఖ్యమంత్రి ప్రోగ్రాం ఏదైతే ఉన్నదో అది శంకు ప్రారంభోత్సవం చేసిపోయిన తర్వాత మనకి జరిగేటువంటి లాభం ఏమీ లేనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు ముఖ్యమంత్రిని మేము నిలదీయాలనేటువంటి చెప్పి నిర్ణయించుకున్నాం. మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రశ్నించాలనేటువంటి అనుకుంటున్నాం. అందుకోసం ఇప్పటికైనా ముఖ్యమంత్రి దీని గురించి వచ్చే ముందు ఆలోచించమని చెప్తున్నాం. జిల్లా మంత్రులు ఆలోచించమని కోరుతున్నాం. అట్లాంటి చర్యలు చేపట్టకుండా, ఈ సమస్య పరిష్కరించకుండా ఈ జిల్లాకు వచ్చి ప్రారంభం చేసి వెళ్ళిపోతామంటే ఈ అన్యాయాన్ని చూస్తూ మేము ఊకోము, దాన్ని ప్రశ్నిస్తాం, నిలేస్తాం. ప్రజలతోటి దీనికి సంబంధించినటువంటి విషయాన్ని మేము ప్రశ్నించేటువంటి హక్కు ప్రజాస్వామికం మా ప్రజాస్వామికంగా మాకున్నదని చెప్పి భావిస్తున్నాం. మా మీద ఇప్పటి నుంచే ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించడానికి, మమ్మల్ని అరెస్టు చేయడానికి కూడా మా కార్యకర్తలకి ఇప్పటికీ ఇంటెలిజెన్స్ పోలీసు వ్యవస్థ కూడా పూనుకుంటున్నది. ఇది సరికాదనేటువంటి చెప్తున్నాం. ఇట్లాంటి అరెస్టులతోటి, నిర్బంధాలతోటి ఇట్లాంటి ప్రజా ఉద్యమాన్ని వెనక్కి కొట్టడం సాధ్యం కాదనేటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేస్తున్నాం. మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలేస్తాం. ఒక్క రోజుతో ఈ సమస్యని మేము ఊకోమనేటువంటిది. ఇది దశలవారి ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈ సమస్య పరిష్కరించేంత వరకు అన్ని రకాలైనటువంటి ఆదివాసీ గిరిజన సంఘాలతో పాటు రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.